ప్రియమైన దేవుని బిడ్డలరా, రోజు దేవుని వాగ్దానం వాక్యం యెహోషువ ఇరవై పది. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీకొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. ఇవాళ మన జీవితాల్లో ఎన్నో యుద్ధాలు, ఒత్తిడులు, అడ్డంకులు, సమస్యలు వస్తాయి. కుటుంబం, ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థికం, సంబంధాలు. ఎప్పుడో మనకు ఇలా అనిపిస్తుంది: “ఇది నేను ఓడించలేను… ఇది చాలా పెద్దది.” కానీ దేవుడు చెబుతున్నాడు: “నీ కోసం యుద్ధం నేనే చేస్తాను.” నీ శక్తి కాదు, నీ అర్హత కాదు, దేవుని నమ్మకం నీకు విజయం తెస్తుంది. యెహోషువ ఇరవై. ఈ వాక్యం ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన శక్తివంతమైన వాగ్దానం. ఇశ్రాయేలులో ఒక మనిషి వెయ్యి మందిని తరిమేస్తాడు. అంటే ఏమిటి? నీ శక్తితో కాదు, నీ తెలివితో కాదు, నీ పద్ధతితో కాదు. దేవుడు నీకోసం యుద్ధం చేస్తే చిన్నవాడు కూడా మహాపని చేయగలడు. వన్. దేవుడు నీ ముందు నడిచే యోధుడు, నీకు ఎదురే ఉన్న శత్రువు నీకంటే పెద్దవాడే కావచ్చు. కానీ దేవుడు అతని కంటే పెద్దవాడు. దేవుడు నీ శక్తిని వేల రెట్లు పెంచుతాడు. నీ దగ్గర ఒకటి ఉన్నా అది దేవుని చేతిలో వెయ్యి ఫలితాన్ని ఇస్తుంది. మూడు. దేవుడు ఇచ్చిన మాట తప్పదు. దేవుడు చెప్పినది నెరవేర్చకపోవడం అసంభవం. అబ్రాహాము జీవితం వాగ్దానానికి గొప్ప ఉదాహరణ. ఒకటి. దేవుడు వాగ్దానమిచ్చాడు: నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీ సంతతిని నక్షత్రాల్లా పెంచుతాను. ఆదికాండము పన్నెండు పదిహేను పదహారు అధ్యాయం. రెండు. పరిస్థితి ఎదురు డెబ్బై ఏళ్ల వయసు, పిల్లలు లేరు, శరీర శక్తి తగ్గిపోయింది, అవకాశం జీరో పర్సెంట్. కానీ అబ్రాహాము ఏమి చేశాడు? మూడు. దేవుని మాటను పెద్దదిగా పరిగణించాడు. పరిస్థితులను కాదు, సమస్యల్ని కాదు, దేవుని మాటను నమ్మాడు. అందుకే బైబిల్ చెప్తుంది, వాగ్దానం చేసిన దేవుడు నిజముగా నెరవేర్చగలడని అతడు విధేయుడై నమ్మాడు. రోమా నాలుగు ఇరవై. విశ్వాసం యుద్ధంలో విజయం ఇచ్చింది. దేవుడు అబ్రాహామును అసాధ్యమైన సమయంలో ఆశీర్వదించాడు. అతని కోసం యుద్ధం చేశాడు. వన్. దేవుని మాటను పట్టుకుని ముందుకు పోలాడే. మనమేమి చేయలేమో దేవుడు చేస్తాడు. ఇక పో, భయాన్ని కాదు, విశ్వాసాన్ని ఎంచుకో. పరిస్థితి పెద్దది అయినా నీ దేవుడు ఇంకా పెద్దవాడు. మూడు. యుద్ధం నీది కాదు, దేవునిదని గుర్తుంచుకో. నీవు నిలబడి ఉంటే దేవుడు ఉన్నాడు. నాలుగు. జీవితం దేవుని చేతుల్లో పెట్టి నడవాలి. చిన్న సమస్యలకైనా దేవుని సాయాన్ని ఆశ్రయించాలి. ఫైవ్. దేవుని వాగ్దానాలను ప్రతిరోజు మనసులో జపించాలి. వాగ్దానం ఈక్వల్స్ శక్తి, శక్తి ఈక్వల్స్ విజయం. సమాప్త ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, రోజు మాకు ఇచ్చిన వాక్యానికి మీ హృదయాల నుండి ధన్యవాదాలు. ప్రభు, మాకు ఎదురైన ప్రతి యుద్ధంలో నువ్వే ముందుకు ఉండి పోరాడు. మా బలహీనతలను బలంగా మార్చు. మా చిన్న విశ్వాసం నీ చేతుల్లో వేల రెట్లు ఫలించునట్లు కరుణించు. అబ్రాహాము లాగానే నీ వాక్యాన్ని నమ్మే హృదయాన్ని మాకిచ్చు. ఈ రోజు నుండి మా జీవితాల్లో ఉన్న ప్రతి శత్రువుని, ప్రతి అడ్డంకిని, ప్రతి సమస్యను నువ్వే తరిమివేయి. నీ వాగ్దానం ప్రకారం విజయం ప్రసాదించు. యేసయ్య నామంలో ప్రార్థించుచున్నాము. ఆమేన్.